Hello friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వెంకట్. ఈరోజు నేను మీకు మటన్ కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలియజేస్తాను. మటన్ కర్రీ చేసుకోవడానికి ముందు ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ కేజీ మటన్ తీసుకోవాలి. దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కారం, సాల్ట్, పసుపు వేసుకొని ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వాలి. స్టవ్ పై బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, బగారాకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి.
మొత్తం.
ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మటన్ మిశ్రమం ఉంది కదా, అది ఆయిల్లో వేసుకోవాలి. ఇది బోన్లెస్ మటన్ అండి. నూనెలో బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. కూర బాగా ఉడికిందండి.
ఆ?
కూరలో కొద్దిగా వాటర్ వేసుకొని ముందే ఆనియన్ని కొబ్బరిని ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా మిశ్రమాన్ని యాడ్ చేసుకొని కలుపుకొని ఇంకో ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి.
ఒక్క నిమిషం, కొంచెం ఆగి, కొంచెం కొంచెం
తర్వాత కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే వేడి వేడి మటన్ రెడీ.